అంటూ సంకేతాలు, తలొగ్గని కేసీఆర్ ఒంటరి పోరుకే మొగ్గు అంటూ చూడొచ్చు. రెండేళ్లలో గులాబీ పార్టీకి పెరిగిన ప్రజా మద్దతు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలతో బీఆర్ఎస్ కు బలం తేట తెల్లం. అతి కష్టం మీద గెలిచిన కాంగ్రెస్, డిపాజిట్ కోల్పోయిన బీజేపీ, ఇరు పార్టీలను భయపెడుతున్న ప్రభుత్వంపై ప్రజా వ్యతిరేకత అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇదంతా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక రాష్ట్రంలో బీఆర్ఎస్ టార్గెట్ గా పావులు కదుపుతున్నాయన్న చర్చ నడుస్తుంది. పార్టీ ముఖ్య నేతలను అరెస్టు చేసేందుకు కాంగ్రెస్ బీజేపీలో స్కెచ్ వేస్తున్నట్లుగా తెలుస్తుంది. బీఆర్ఎస్ ను నామరూపాలు లేకుండా చీల్చాలని రాష్ట్ర ముఖ్య నేతలతో బీజేపీ నేతలు కలిసి కుట్రలు చేస్తున్నారన్న ఆరోపణలు వినబడుతున్నాయి. ఈ నేపథ్యంలో KTR పై విచారణకు గవర్నర్ అనుమతి ఇచ్చారన్న అనుమానాలు కలుగుతున్నాయి. ఫార్ములా ఈ కేసులో KTR, ఆ తర్వాత కాళేశ్వరం కేసులో కేసీఆర్ ను సైతం జైలుకు పంపాలనే స్కెచ్ వేసినట్లుగా ప్రచారం జరుగుతుంది అంటూ కూడా ప్రధానమైన అంశం కూడా ఇక్కడ కనబడుతుంది. సో ఒకసారి ఇది చూద్దాం. ఏంటి అంటే పూర్తి స్థాయిలో కూడా మీ అందరికీ తెలిసినదే, ఫార్ములా ఈ కేసుకు సంబంధించిన ఎపిసోడ్ మరొకసారి తెర మీదకి వచ్చింది. అయితే తెర మీదకి రావడానికి బలమైన కారణాలు కూడా లేకపోలేదు. మీ అందరికీ తెలిసిన విషయంలో పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అందరికీ తెలుసు. సో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జరుగుతున్న ఎపిసోడ్లలో ఒక్కొక్కటిగా కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అసలు ఏం జరుగుతుంది అనేది చూద్దాం. సో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మీరు చూసిన ఈ జూబ్లీహిల్స్ కు సంబంధించిన ఉప ఎన్నికకు సంబంధించి చూసిరు కదా. ఈ ఉప ఎన్నికలలో అతి కష్టం మీద, ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి, దాంతోపాటు మినిస్టర్స్, దాంతోపాటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం కూడా, ఈ Telangana ప్రభుత్వం మొత్తం కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో పనిచేసినా కూడా అతి కష్టం మీద జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో బయటపడ్డ పరిస్థితి కనబడుతుంది. దాంతో పాటుగా అసలు భారతీయ జనతా పార్టీ అనేది ఉన్నదా అనే $1 మిలియన్ ప్రశ్నగా కూడా మారిపోయింది. సో ఇలాంటి పరిస్థితులలో మరొకసారి చర్చనీయాంశంగా మారింది ఏంటి అంటే, ఈ ఉప ఎన్నిక వేళ పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ కాంగ్రెస్ మాత్రమే నువ్వా నేనా అన్నట్టుగా బిగ్ ఫైట్ కొనసాగింది. సో రెండు పార్టీలకు సంబంధించి, ఒకటి ప్రాంతీయ పార్టీ, మరొకటి జాతీయ పార్టీ, ఇంకోటి అధికారంలో ఉన్న ప్రభుత్వం, విపక్షంలో ఉన్న పార్టీ. ఎంత ఘోరంగా అంటే భయంకరంగా Telangana లో కాదు యావత్ దేశవ్యాప్తంగా కూడా ఉప ఎన్నికలలో జూబ్లీహిల్స్ ఏం జరగబోతుంది అనే చర్చ మొదలైంది అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. సో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి ఫైనల్గా ఇక్కడ జరిగిన ఎపిసోడ్ ఒకటే. ఇటు కాంగ్రెస్ పార్టీ అటు పూర్తి స్థాయిలో అతి కష్టం మీద గెలవడంతో పాటు జరిగిన మరో పరిణామం ఏంటి అంటే, కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన మొత్తం ప్రభుత్వ యంత్రాంగం కూడా జూబ్లీహిల్స్ లో ఉండడంతోనే గెలిచింది. దాంతో పాటుగా ఇటు బీఆర్ఎస్ కు సంబంధించి పూర్తి స్థాయిలో విపక్షానికి సంబంధించి ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత భారీగా ఉండడంతో ఏమీ చేయలేని పరిస్థితులలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉండడం, సో వ్యతిరేకమైన ఓటు కూడా బీఆర్ఎస్ కు లబ్ధి చేకూరే ప్రయత్నం అయితే జరిగింది. సో ఇలాంటి పరిస్థితులలో ఇక్కడ ఏం జరిగిందంటే వీళ్ళిద్దరికి సంబంధించి ఒక స్కెచ్ జరిగింది. ఎందుకంటే ఇప్పుడు 2025 ఖచ్చితంగా 2028వ సంవత్సరంలో Telangana లో ఏం జరుగుతుంది అంటే, మళ్ళీ పూర్తి స్థాయిలో ఈ Telangana లో ఏం జరుగుతుంది అంటే బీఆర్ఎస్ పార్టీ జెండా రెపరెపలాడబోతుంది అనేది గ్రామీణ ప్రాంతాలలో కానీ లేదా పట్టణ ప్రాంతాలలో కానీ యావత్తు Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న చర్చ. ఇది మనం చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలు చర్చించుకుంటున్న అంశం. అంటే ప్రభుత్వం మీద వచ్చిన వ్యతిరేకత కావచ్చు, ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో జరుగుతున్న అంటే ఒక ద్వంద్వ వైఖరి కావచ్చు, లేదా నియంత పాలన కొనసాగుతుంది కాబట్టి ప్రజలందరికీ కూడా అర్థమయ్యే పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో జరుగుతున్న అంశం ఏంది? ఎట్టి పరిస్థితులలో 2028లో బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తీయకూడదు, బీఆర్ఎస్ పార్టీని ఏ విధంగానైనా చీల్చాలి, బీఆర్ఎస్ పార్టీని అసలు Telangana లో కనబడకుండానే చేయాలి, బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి రాకుండా చేయడానికి సర్వశక్తులను ఒడిగడుతున్నది కాంగ్రెస్. దాంట్లో భాగంగా మీరు ఒకసారి ఆలోచించండి, Telangana రాష్ట్రానికి సంబంధించిన బీజేపీ నేతలు, Telangana బీజేపీ నేతలు టార్గెట్ రేవంత్ రెడ్డిని ఎప్పుడు చేసిన దాఖలాలు లేవు. మరి ఎందుకు చేయలేదు అంటే కూడా దీనికి ఇప్పటి వరకు కూడా సమాధానం లేదు. దాంతోపాటు రేవంత్ రెడ్డిని భారతీయ జనతా పార్టీ టార్గెట్ చేయదు, భారతీయ జనతా పార్టీ నేతలు రేవంత్ రెడ్డిని టార్గెట్ చేయరు. మళ్ళీ అటువై ఇటువై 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 ఊరంతా తిరిగి మళ్ళీ ఎక్కడికి వస్తారంటే మళ్ళీ గదే బీఆర్ఎస్ పార్టీ మీద పాట పాడతారు. మళ్ళీ తెల్లారులేస్తే వాడే పాట పెద్దగా ఏమీ కనబడదు, ఒకటే పాట కనబడుతుంది. ఎట్టి పరిస్థితులలో బీఆర్ఎస్ పార్టీని ఖతం చేయాలనేది భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండు కలిపి ఆడుతున్న ఒక జత నాటకాలు ఇవి. ఎందుకంటే సెంట్రల్కు సంబంధించి ఇప్పటి వరకు కూడా Telangana లో జరుగుతున్న ఏ ఒక్క విషయాన్ని భారతీయ జనతా పార్టీ పట్టించుకోకపోవడం కూడా దీనికి ఒక లైవ్ ఉదాహరణగా కనబడుతుంది. దాంతోపాటు ఇక్కడి నేతలు ధూమ్ ధామ్ అన్నట్టుగా ఏదో ప్రగల్భాలు పలుకుతారు తప్ప రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించి సమస్యల వలయంలో Telangana ఉన్నప్పటికీ కూడా పట్టించుకోరు. కానీ వీళ్ళకు మాత్రం సమస్యలు రాకుండా ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు కాపాడుతూ వస్తున్న పరిస్థితి కనబడింది. అది ఒక చోట రెండు చోట్ల అన్న సందర్భాలు లేవు, చాలా సందర్భాలలో కూడా ఇవన్నీ కనబడ్డాయి, మనందరికీ తెలిసిన విషయమే. సో మొత్తానికి ఇక్కడ జరుగుతున్న ఎపిసోడ్ ఏంటంటే బీఆర్ఎస్ పార్టీని ఎట్లనైనా చీల్చాలి. ఈ బీఆర్ఎస్ పార్టీని చీల్చడానికి వీళ్ళు వేసుకున్న స్కెచ్ ఏంది, అసలు ఎట్లా చీల్చగలుగుతారు అనేది కూడా ఒకసారి.